ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును ఈ రాత్రి మనము చదివినట్లయితే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షి రాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయము ముప్పది ఒకటో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే ప్రతి రాత్రి శ్రేష్టమైన వాగ్దానము ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ప్రియులారా, గతించిన కాలము మన జీవితంలో ఎప్పటికీ తిరిగి రాదు. దినాలు గడిచే కొలది వృద్ధాప్యము ముంచుకొస్తుంది తప్ప కోల్పోయిన యవ్వనము తిరిగి రాదు. ఇది నిత్య సత్యము. కానీ వాక్యము సెలవిస్తుంది, పక్షిరాజు కోల్పోయిన యవ్వనము తిరిగి పొందుకుంటుందని. ఇది వాస్తవమా? అవును ప్రియులారా, వాక్యము చెప్పేది ఏదైనా వాస్తవమే. ఇది పక్షిరాజులో మాత్రమే ఉన్న ప్రత్యేకమైన లక్షణము. పక్షిరాజు యొక్క జీవితకాలము డెబ్బది సంవత్సరాలు. అయితే నలభై సంవత్సరములు గడిచేసరికి ముక్కు వంకర తిరిగిపోతుంది. తద్వారా దానికి ఆహారము తీసుకోవడము కష్టమవుతుంది. విస్తారమైన ఈకెల వలన ఎగరలేకపోతుంది. దాని ఛాతి కూడా అందుకు సహకరించదు. గోర్లు ఆహారము పట్టుకోవడానికి వీలు లేకుండా వంకర్లు తిరిగిపోతాయి. ప్రియులారా, యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షి రాజు వలె రెక్కలు పైకి చాపి ఎగిరిపోవుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురని శ్రేష్టమై అనే శ్రేష్టమైన వాగ్దానము ప్రభులో బలాన్ని పొందుకునేటటువంటి వాగ్దానము, పరిశుద్ధాత్మలో ఆదరించబడేటటువంటి వాగ్దానము. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రి కాలము మనము మరి మనకు జ్ఞాపకము చేస్తున్న మాట ఇది. ఆయన బలము చేత మనము ఈ రాత్రి లేవనెత్తబడబోతున్నాం.
ఆయన ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నిన్ను, నన్ను, మనల్నందరినీ లేవనెత్తబోతున్నాడు. ఈ రాత్రి వరకు ఒకవేళ ఈ వాక్యము వినుచున్న నీవు అలసిపోయావేమో, ఈ రాత్రి వరకు ఒకవేళ నీవు నిరుత్సాహపడ్డావేమో, కృంగిపోయావేమో, అయితే దేవుడు అంటున్నాడు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురని. ప్రియులారా, ఈ రాత్రి నీ జీవితంలో నూతన బలాన్ని ప్రభు నీకు వాగ్దానము చేస్తున్నాడు. నూతన బలము పొందుకోవాలని ఒకవేళ నువ్వు ఆశపడుతున్నావా? ఒకవేళ నీలో ఉన్న బలము బలహీనమైపోయిందేమో, నీలో ఉన్న ఆశ నిరాశగా మారిపోయి ఉందేమో, ఇక ఎంత కాలము ఎదురు చూడాలి, ఎంత కాలము కనిపెట్టాలని ఒకవేళ ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న నీవు అనుకుంటూ ఉన్నావేమో. లేదు ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి దేవుడు మాట్లాడుతున్నాడు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము అంటే క్రొత్త బలము చేత వారు నింపబడబోతున్నారని, క్రొత్త అభిషేకము చేత వారు నింపబడబోతున్నారు. ఈ రాత్రి వరకు నీవెలా నడిపించబడ్డావో ఇక ముందుకు దేవుడు నిన్ను తన ఆత్మ బలము చేత నింపి నడిపించబోతున్నాడు. పక్షిరాజు వలె రెక్కలు చాపి ఎగిరే కృపను దేవుడి రాత్రి నీకు ఇవ్వబోతున్నాడు. అలసిపోక నువ్వు పరిగెత్తబోతున్నావు. సొమ్మసిల్లక దేవునిలో నువ్వు నడిచిపోబోతున్నావు. పరిశుద్ధ లేఖన భాగములో యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ముప్పదవ వచనాన్ని మనము చూస్తే, బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవ్వనస్తులు తప్పక తొట్రిల్లుదురు అని రాయబడి ఉన్నది. కానీ యెహోవా కొరకు చూసేవారు దేవుని బిడ్డలు ఆయన వైపు చూడగలుగుతారు. శరీర సంబంధమైన, మాంస సంబంధమైన బలము, బాహువు, తెలివి ఈ ఆలోచనలతో ప్రభు వైపు చూస్తే మనకు లాభము లేదు, అలసిపోతాము. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు కోసము మనము కనిపెట్టుకొని ఆయన వైపు మనము చూస్తూ ఉన్నప్పుడు దేవుడు మన జీవితములో ఏమి చేయబోతున్నాడు అనంటే నూతన బలాన్ని మనకివ్వబోతున్నాడు, శక్తిని ఇవ్వబోతున్నాడు. ఎలా అంటే లోక సంబంధమైనటువంటి యవనస్తులు, లోక సంబంధమైనటువంటి మంచి బలవంతులకు ఉన్నటువంటి బలము కన్నా మించి ఆత్మ సంబంధమైన బలముతో దేవుడి రాత్రి నిన్ను నింపబోతున్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. ఆశపడ్డ ప్రాణాన్ని తృప్తిపరచబోతున్నాడు. దేవుని కోసము ఎదురుచూస్తున్న నీ జీవితంలో ఆయన తప్పక న్యాయము తీర్చబోతున్నాడు, సహాయము చేయబోతున్నాడు. తన బాహువుని నీ పక్షమున ఈ రాత్రి ఆయన చాపబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన రెక్కలలో నిన్ను భద్రపరచబోతున్నాడు. ఆయన రెక్కల చేత ఆయన నిన్ను కప్పి లేవనెత్తబోతున్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ధైర్యము తెచ్చుకోనండి. ఏ ఏ సమస్యలతో ఉన్నారో, ఏ ఏ బలహీనతలతో ఉన్నారో, ఒకానొక దినము, ఒక సమయము నువ్వు దేవుని కోసము ఎదురు చూస్తున్నావు. సమయము రాబోతుంది నిశ్చయముగా. ఈ రాత్రి నిన్ను అణిచివేసిన శత్రువులంతటినీ నీవే ఎక్కి తొక్కబోతున్నావు. నీ పాదముల క్రింద నీ శత్రువులను మరి దేవుడు పెట్టబోతున్నాడు. వ్యాధి, రోగము, పోరాటము, ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు, నిందలు ఇవన్నీ నీ జీవితంలో నీకు శత్రువులుగా ఉన్నాయి. ఆత్మలోకంలో వీటిని నీ పాదాల కింద దేవుడు పెట్టబోతున్నాడు. దేవుడు నీకు అప్పగించబోతున్నాడు. నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను ఉన్నతముగా దేవుడి రాత్రి ఆశీర్వదించబోతున్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. కాబట్టి ప్రార్థించి ఇంకా కనిపెట్టు. ఎక్కడెక్కడో మనం ప్రయాసపడితే లాభముండదు. కానీ దేవుని సముఖములో మనము ప్రయాసపడుతున్నప్పుడు, ఒక దినము ఆయన సముఖములో మనము గడుపుతుండగా, ఒక గంట నువ్వు ప్రార్థించిన, ఆయన సన్నిధిలో చేరి కన్నీరు కార్చిన దేవుడు నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఆ ప్రార్థన తన జ్ఞాపకార్థ గ్రంథములో రాస్తాడు. నీ కన్నీటిని తన కవిలలో దాస్తాడు. నీకు నిశ్చయముగా తగిన సమయమందు నూరంతల దీవెన, సమాధానము, సంతోషాన్ని ప్రభు దయచేయబోతున్నాడు. పిడికెడు గింజలు కన్నీటితో విత్తువాని గురించి మనకు తెలుసు కదా. సంతోషముతో ఆనందముతో పనలు కోయబోతున్నాడు. కాబట్టి దేవుని కోసము నువ్వెదురుచూడు. ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీ జీవితములో దేవుడు ఉన్నత స్థానములోనికి తీసుకొని రాబోతున్నాడు. పైన ఎగిరే కృప అంటే ఉన్నతముగా జీవించే కృపతో నిన్ను లేవనెత్తబోతున్నాడు. నీ జీవితములో నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. అద్భుతమైన కార్యము ప్రభు ఈ రాత్రి చేయబోతున్నాడు. ఉన్నతముగా నువ్వు జీవించబోతున్నావు. ప్రభు నామాన్ని బట్టి మహిమకరముగా నువ్వు వర్ధిల్లబోతున్నావు. పిల్లల స్వభావము అమాయకత్వము, యవనస్తుల స్వభావము ఉద్రేకము, అమాయకత్వముతోనూ ఉద్రేకముతోనూ పరిగెడితే కుదరదు. కానీ యెహోవా కొరకు ఎదురు చూస్తే అట్టివారే నూతన బలము పొందుతారు. కాబట్టి ఇంతకాలము ఒకవేళ అమాయకముగా నష్టపోయావేమో, ఉద్రేకపడుతూ ఒకవేళ నష్టపోయావేమో, వీటన్నిటినీ ఈ రాత్రి విడిచిపెట్టి ఇక ప్రభుకి పూర్తిగా లోబడు. నీ ఆలోచనలు, నీ తలంపులు, నీకున్న తలాంతులు, నీకున్న బలము అంతటినీ కూడా ప్రభువునకు సమర్పించండి. నా ఆలోచనలు కాదు ప్రభువా, నీ చిత్తము నా పట్ల జరగాలయ్యా అని అడుగు. ఈ రాత్రి నుంచి నీవు నీ దేవుని యొక్క సన్నిధిని చూడబోతున్నావు, ఆయన నడిపింపును చూడబోతున్నావు. త్వరలో ఆయనిచ్చే ఉన్నతమైన ఆశీర్వాదములో అడుగుపెట్టబోతున్నావు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, శ్రేష్టమైన వాగ్దానము మన జీవితంలో ప్రభు నెరవేర్చలాగున ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన, ఉన్నతమైన, అత్యున్నతమైన, అతి పవిత్రమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనిచున్నాం. దేవ, మరి ఒక మారు ఈ రాత్రి కాలములో శ్రేష్టమైన రీతిలో ప్రభువా మీరిచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి మీకే వందనాలు. అవును తండ్రి, నీ కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదరని సెలవిస్తున్నావు. పక్షిరాజు వలె ప్రభువా రెక్కలు చాపి వారు పైకి ఎగిరెదరని, అయా వారు అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురని ఈ శ్రేష్టమైన వాగ్దానము ఈ రాత్రి మా జీవితాల్లో నెరవేర్చండి తండ్రి. ప్రతి ఉద్రేకము, బలహీనతలు, అజ్ఞానము, మా ఆలోచనలన్నీ మీ పరిశుద్ధ నామములో కొట్టివేయబడాలి. ఆత్మీయ జీవితాలతో పాటు ప్రభువా భౌతికముగా నీ బిడ్డలు వర్ధిల్లునట్లుగా తండ్రి నీవే సహాయము దయచేయమని, నీ కొరకు ఎదురుచూచే నిరీక్షణను, కృపను ప్రభువా మాలో ప్రతి బిడ్డలో బలపరచండి. నీ సముఖములో మొరపెడుతుండగా, ప్రార్థిస్తుండగా అద్భుతమైన జయమును, జయకరమైన జీవితమును నీ బిడ్డలందరికీ దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయండి. అయ్యా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించండి. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరికీ శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, కుటుంబాలను ఆశీర్వదించండి. మీ పరిచర్య కొరకై నా తండ్రి బిడ్డలను బలపరిచి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడట్లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారికి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానం లేని ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డల మధ్య శాంతి సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో వారి కోరికను నెరవేర్చుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, ప్రతిదినము బిడ్డలు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ రాత్రి కాలంలో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, దాన్ని మీరు అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి అయ్యా వారి జీవితంలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకుని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.